ఏసీ క్లీన్ చేస్తున్నాను. ఇప్పుడు పది సంవత్సరాలు అయింది ఏసీ తెచ్చి, ఒక్కరు క్లీన్ చేయలే, నేనే cleaning. ఇప్పటికీ నీట్గా ఉంది. చూశారు కదా ఎంత డస్ట్ ఉందో చూస్తాము. ఈ మధ్య నేను పట్టించుకోలేదు ఏసీని.
చూస్తున్నారు కదా ఎంత డస్ట్ ఉందో మెస్కి. చూడు ఫుల్ డస్ట్ పట్టేస్తుంది. దీనివల్ల ఏసీ ట్రబుల్ వస్తుంది క్లీన్ చేయకుండా ఉంటే. అందువల్ల మనం నీట్గా క్లీన్ చేయాలా. ఆ సెల్స్ ఉన్నాయి కదా, ఆ సెల్స్లో బ్రష్ వేసి నీట్గా క్లీన్ చేయాలా. క్లీన్ చేసే ముందు పవర్ ఆఫ్ చేసుకుని ప్లగ్ తీసుకొని సేఫ్టీకి క్లీన్ చేసేది నేర్చుకోవాలా. ఓకే ఫ్రెండ్స్, చూడండి జాగ్రత్తగా ఎలా చేస్తున్నాం. ఇలా చేసుకుంటే మన ఏసీ ఎప్పుడు ట్రబుల్ రాదు. ఆ క్లాంపులు క్లిప్ తీసేస్తే ఏసీ ఓపెన్ అయిపోద్ది. దాని లోపల ఫ్యాన్ ఉంటుంది. ఫ్యాన్ని నీట్గా క్లీన్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఫ్యాన్కే సగం డస్ట్ ఉంటుంది. నీట్గా క్లీన్ చేయకుండా ఉంటే ప్రాబ్లం అవుతుంది. ఆ క్లిప్పులు తీస్తే అది వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఆ ఫ్యాన్కి చూడండి ఎంత డస్ట్ ఉందో, కొంచెం క్లియర్గా గమనించండి. దాన్ని బ్రష్ పెట్టి ఆ బ్రష్తో నీట్గా క్లీన్ చేస్తే నీట్గా డస్ట్ అంతా పడిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పుకుంటా క్లీన్ చేసేది చూడండి, నీట్గా చూపిస్తున్నాను మీకు ఎంత డస్ట్ ఉందో కనబడుతుంది కదా. అదో బ్రష్, అలాంటి బ్రష్ ఉంటే చాలు మీ కాడ నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చూడండి ఎంత పడుతుందో డస్ట్, ఇంకా చాలా పడుతుంది. మీకు వీడియో లెంత్ అవుతుంది అని చెప్పి షార్ట్ చేసి చేస్తున్నాను స్పీడ్ మోడ్ పెట్టి. చూస్తున్నారు కదా, ఫైనల్గా మనం ఏసీ ఆన్ చేస్తే ఫ్యాన్ తిరుగుతూ ఉంటుంది. ఆ బ్రష్తో మనం అలాగ పెట్టుకుంటూ ఉంటే డస్ట్ అంతా బయట వచ్చేస్తుంది ఫ్రెండ్స్. చూసారు కదా, అయిపోయింది ఫైనల్గా. మెస్ కడిగేసి వేస్తున్నాము. చూడు ఎంత క్లీన్గా అయిపోయిందో, మీకు లాస్ట్లో చూపిస్తాను చూడండి ఎంత క్లీన్గా ఉంటుందో ఏసీ నీట్గా. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఫైనల్ టచ్ అయిపోయింది. ఇలాగ ఏసీని సింపుల్గా ఇంటికాడనే మనం క్లీన్ చేసుకునేది నేర్చుకుంటే సర్వీసింగ్ వాళ్ళు అవసరం లేదు ఫ్రెండ్స్. ఇలా చేసుకుంటూ ఉంటే నెలకు ఒకసారి మనం ఎన్ని సంవత్సరాలైనా ఏ ప్రాబ్లం ఉండదు. మన ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్ ఇలాంటి వీడియోలు.